లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందడానికి Studio Yuva వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.
పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ ఇటీవలే అగ్ని ప్రమాదానికి గురైన విషయం అయితే తెలిసిందే. సింగపూర్ లో జరిగిన అగ్ని ప్రమాదంలో మార్క్ శంకర్ చిక్కుకున్నాడు. ఈ ప్రమాదంలో మార్క్ శంకర్ కు చిన్న చిన్న గాయాలయ్యాయి. కాగా మార్క్ శంకర్ ను సింగపూర్ ఆసుపత్రిలో చికిత్స అందించారు. విషయం తెలియగానే పవన్ కళ్యాణ్ విశాఖ నుంచి సింగపూర్ కు వెళ్లారు. అలాగే మెగాస్టార్ చిరంజీవి, ఆయన సతీమణి సురేఖ కూడా సింగపూర్ వెళ్లారు. A P deputy C M Pawan Kalyan ను allu arjun కలిశారు. ఇటీవల పవన్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ అగ్ని ప్రమాదానికి గురైన విషయం అయితే తెలిసిందే. ప్రమాదం నుంచి మార్క్ శంకర్ ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు. సింగపూర్ లో జరిగిన అగ్ని ప్రమాదంలో మార్క్ శంకర్ గాయపడ్డాడు. విషయం తెలియగానే పవన్ కళ్యాణ్ హుటాహుటిన సింగపూర్ వెళ్లారు. పవన్ తో పాటు చిరంజీవి దంపతులు కూడా సింగపూర్ వెళ్లారు. ప్రమాదం కారణంగా మార్క్ శంకర్ కాళ్లకు చేతులకు గాయాలయ్యాయి. పొగ ఊపిరితిత్తుల్లోకి వెళ్లడంతో కాస్త ఇబ్బంది పడ్డాడు. ఇక ఇప్పుడు పవన్ భార్యను కొడుకును ఇండియాకి తీసుకుని వచ్చారు. ఈ నేపథ్యంలో పవన్ తో పాటు కుటుంబ సభ్యులను కలిసిన allu arjun బాలుడి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్నారు. సోమవారం నాడు హైదరాబాద్ లో పవన్ కళ్యాణ్ ను allu arjun కలిశారు. ఇక ప్రమాదం నుంచి తన కుమారుడు సురక్షితంగా బయటపడటంతో తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. పవన్ సతీమణి అన్న స్వామివారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. అలాగే తలనీలాలు కూడా సమర్పించుకున్నారు. పదిహేడు లక్షల అన్న ప్రసాదాలు విరాళంగా ఇచ్చారు అన్న.